ఆంటీ వచ్చేసాం ఆంటీ మీ లొకేషన్కి.
ఏ, ఈ గల్లీ ఎందుకైతుంది? మూడో గల్లీ.
ఆంటీ మీ లొకేషన్ ఈయనే ఉంది ఆంటీ, అందుకే వచ్చిన ఈడికి.
ఈ గల్లీ కాదు, మూడో గల్లీ నడువు.
అరే ఇదే లొకేషన్ చూపిస్తుంది ఆంటీ.
కాదు, మూడో గల్లీ.
ఇప్పుడు మూడో గల్లీకి పోవాలంటే జర పైసలు ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది చూడండి.
ఒక్క రూపాయి కూడా నేను ఇయ్యను.
అరే మీరు లొకేషన్ తప్పు పెట్టి నన్ను అంటారు ఏందా ఆంటీ మీరు?
మేము కరెక్టే పెట్టినాము.
ఎక్స్ట్రా పైసలు అయితే ఇవ్వాలంటే ఎక్స్ట్రా పైసలు ఇవ్వాలంటే
నేను ఇయ్యను, ఒక్క రూపాయి కూడా ఇయ్యను నేను.
మీరు దిగండి ఆంటీ, ఈయన అయితే దిగండి.
నేను దిగాను.
అరే దిగండి ఆంటీ,
ఆడనే నేనా మూడో గల్లీనే దింపాలి నువ్వు.
అరే దిగండి ఆంటీ.
నేను దిగాను.
ఎట్లా ఎట్లా ఉన్నదంటే మీరు తప్పు లొకేషన్ పెట్టి ఎట్లా కూర్చున్నారు చెప్పండి.
మేము కరెక్టే పెట్టినాము, నువ్వే సరిగ్గా చూసుకోలేవు. గులుక్కోకు.
మీరు తప్పు పెట్టారు మరి లొకేషన్ చూసుకోవాలి.
మేము కరెక్టే పెట్టినాము.
కరెక్ట్ పెట్టరు అంట, కరెక్ట్ పెట్టరు. ఏం పెట్టిరా ఏమో. క్యాబ్ బుక్ చేయడానికి రాని వాళ్ళు ఎందుకు బుక్ చేసుకుంటారో ఏమో.
గులుగుతున్నావు గులుగుతున్నావు, వింటున్నా నేను. కావాలని నువ్వు ఊరంతా తిప్పుతున్నావు. పక్కనున్న దానికి నువ్వు ఊరంతా తిప్పినావు ఇప్పుడు.
ఆంటీ ఆ మ్యాప్స్ ఎట్లా చూపిస్తుందో అట్లనే పోతున్నా నేను, నాకేం తెలుసు అంటే నేను మరి రోజు పది సార్లు వచ్చి తిరుగుతాను ఈ గల్లీలలో.
లేదు, పక్కకే ఉంది మా ఇల్లు. ఆ, ఊరంతా తిప్పినావు ఇప్పుడు. మీరైతే హుషారు ఉంటారు పైసలకు.
వచ్చేసినాం ఆంటీ, దిగండి.
ఆ, దిగుతున్నా. ఊరంతా తిప్పుకొచ్చి అదే గిడికేసి తిప్పితే అయిపోతుంది కదా దగ్గరుండే. ఆ, నాలుగు వందలు కాదు, మూడు వందలే.
నాలుగు వందలు ఇవ్వండి ఆంటీ. ఆంటీ మూడు వందలు కాదంటే నాలుగు వందలు ఇవ్వాలి.
మూడు వందలే అయింది.